ఓం శ్రీమాత్రే నమః. శ్రీమత్ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి 21వ శ్లోకం నుండి 30వ శ్లోకం వరకు తెలుగు భావంతో. తటిల్లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమానందలహరీం. అమ్మా సర్వేశ్వరి, మెరుపుతీగ వలె సొగసైన సూక్ష్మమైన పొడవైన ప్రకాశించు లక్షణము కలిగినటువంటిది, సూర్య చంద్రాగ్ని స్వరూపమైనది, షట్చక్రాలకు పైన సహస్రారంలో మహాపద్మాటవిలో కూర్చున్న నీ యొక్క బైందవీ కళను కామాది మలినములను పోగొట్టుకున్న మహాపురుషులైన యోగీశ్వరులు ధ్యానించి మహానంద ప్రవాహములో ఓలలాడుచున్నారు తల్లి. ఓం శ్రీమాత్రే నమః. భవానిత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశతి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అమ్మా భవానీ, నేను నీ దాసుడను, నీవు నా యందు దయతో కూడిన నీ చల్లని చూపును ప్రసరింపజేయుము అని స్తుతిస్తూ భవానీత్వం అని మొదలుపెట్టి ఇంకా చెప్పబోయేలోపే వారికి హరి బ్రహ్మేంద్రులు రత్న కిరీటములచే హారతి పట్టబడు నీ పద సాయుజ్యమును ఇచ్చెదవు తల్లి. ఓం శ్రీమాత్రే నమః. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. అమ్మా జగదీశ్వరి, నీ దేహమంతా అరుణకాంతులు వెదజల్లుతూ మూడు కన్నులు కలిగి హృదయ భారముచే కొద్దిగా వంగినట్లు కనబడుతూ నెలవంకను శిరోమణిగా కలిగియుండుటను చూడగా మొదట నీవు శివుని శరీర వామభాగమును హరించి అంతటితో సంతృప్తి చెందక కుడి భాగమైన శరీరార్థమును కూడా హరించితివి కాబోలునని సందేహము కలుగుచున్నది తల్లి. ఓం శ్రీమాత్రే నమః. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూర్లతికయోః. అమ్మా సర్వేశ్వరి, నీ లతల వంటి కనుబొమల కదలికల నుండి ఆజ్ఞను స్వీకరించి బ్రహ్మ ప్రపంచమును సృష్టించుచున్నాడు, విష్ణువు పరిపాలించుచున్నాడు, రుద్రుడు లయింపజేయుచున్నాడు, ఈశ్వరుడు ఈ త్రయమును తన శరీరమునందు అంతర్ధానమునందించుచున్నాడు. సదాశివుడు నీ కనుసన్నలను అనుసరించి ఈ నాలుగు పనులను అనుగ్రహిస్తున్నాడు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హేతే శస్వన్ ముకుళితకరోత్తం సమకుటాః. అమ్మా సర్వేశ్వరి, నీ సత్వ రజస్తమో గుణముల చేత జనించిన బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు కూడా నీవు పాదములుంచడి మణిపీఠమునకు దగ్గరగా చేతులు జోడించి నిలుచుందురు. అందువలన నీ పదములకు చేసే పూజ త్రిమూర్తులకు కూడా పూజ అగుచున్నది తల్లి. ఓం శ్రీమాత్రే నమః. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంత్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలతదృశాం మహాసంసారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. అమ్మా సర్వేశ్వరి, ఈ ప్రపంచమునకు మహాప్రళయము సంభవించినప్పుడు బ్రహ్మదేవుడు, విష్ణువు, యముడు, కుబేరుడు, ఇంద్రుడు వీరందరూ కాలధర్మం చెందుతున్నారు. కానీ ఓ పతివ్రతామ తల్లి, నీ భర్త అయిన సదాశివుడు మాత్రం ఎట్టి మార్పులకు లోను కాకుండా ఈ మహాసంసారమందు సదా విహరిస్తూ ఉంటాడు అని భావము. ఓం శ్రీమాత్రే నమః.
జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యా క్రమణమసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. అమ్మా జగన్మాత, నా మాటలన్నీయు నీ జపముగా, నా కార్యకలాపమంతయు నీకు అర్పించే ముద్రలుగా, నా గమనమంతా నీ ప్రదక్షిణగా, నేను భుజించేదంతా కూడా నీకు ఆహుతిగా, నిద్రించేటప్పుడు పరుండినప్పుడు జరుగు దేహంలోని మార్పులు నీకు సాష్టాంగ ప్రణామములుగా, శబ్ద స్పర్శ రస రూప గంధాది సుఖములు నేను ఆత్మార్పణ బుద్ధితో చేసే నీ పూజలుగా అగుగాక. ఓం శ్రీమాత్రే నమః. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిశదః కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. అమ్మా జగజ్జనని, భయంకరమైన జరామృత్యువులను పరిహరించు అమృతమును త్రాగి కూడా బ్రహ్మేంద్రాది దేవతలందరూ మృతి చెందుతున్నారు. కానీ నీ భర్త అయిన శివునకు కాలకూటము భుజించినప్పటికీ కూడా కల్పాంతములందు కూడా మరణము లేదు. దానికి కారణం నీ కర్ణాభరణములైన తాటంకముల మహిమయే తల్లి. ఓం శ్రీమాత్రే నమః. కిరీటం వైరించం పరిహరపురకైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. అమ్మా సర్వేశ్వరి, నీ మందిరమునకు నీ పతియగు పరమేశ్వరుడు వచ్చిన తరుణంలో నీవు వెంట వెంటనే స్వాగత వచనములతో ఎదురేగి ఆయనను పలకరించుటకు లేచి ముందుకు సాగు ప్రయత్నంలో ఉండగా దారిలో నీకు సాష్టాంగ దండ ప్రణామములాచరించు స్థితిలో ఉన్న బ్రహ్మ విష్ణు ఇంద్రాదుల యొక్క కిరీటములు నీ పాదములకు అడ్డు తగులుతాయి అన్న ఉద్దేశముతో వాటిని జాగ్రత్తగా దాటుతూ నడవుమని చెప్పిన నీ పరిచారికల మాటలు ఎంతో గొప్పవిగా ఉన్నవి తల్లి. ఓం శ్రీమాత్రే నమః. స్వదేహోద్భూతాభిః గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. జగన్మాత, నిత్యురాలివగు నీ చరణముల నుండి ఉద్భవించిన కాంతులతో అణిమ మహిమ గరిమ మొదలైన అష్టసిద్ధులతో కూడిన నిన్ను నీవే నేను అనే భావంతో నిత్యము ధ్యానము చేయు భక్తుడు ముక్కంటి అయిన శివుని ఐశ్వర్యమును కూడా తృణీకరించగలడు. ఇక వానికి ప్రళయ కాలాగ్ని నీరాజనము వలె అగుచున్నదనుటలో ఆశ్చర్యమేమున్నది? ఓం శ్రీమాత్రే నమః.